ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి గాని రంగమ్మత్త, మటన్ కూర మాత్రం ఇరగదీసావు. ఎంత బాగుందనుకున్నావు. నిజంగానే బాగుందా లేకపోతే నన్ను మునగ చెట్టు ఎక్కిస్తున్నావా? లేదే రంగమ్మత్త, అమ్మ తోడు కూర మాత్రం అదిరిపోయిందనుకో. మరేందే మీ మామయ్య ఎప్పుడు చూసినా ఉప్పు తగ్గింది, కారం తగ్గింది, మొక్క ఉడకలేదు అని వంకలు పెడతానే ఉంటాడేంటే ఎంత బాగా వండినా? మొగుళ్ళంతే లేవే, ఎంత బాగా వండినా ఏదో ఒక వంక పెడతారులే గాని. ఇంకేంటి సంగతులు? ఊళ్ళో ఇంకేమైనా జరిగినాయా? లేదే, ఏమీ తెలియలేదు ఇంకా నాకు. పద అటు వెళ్దాం, ఏమైనా తెలుస్తాయేమో. ఒసే, అక్కడెవరో బండి వేసుకుని ఒక పిల్లోడు పడ్డాడే, పదవే ఎవరో చూసొద్దాం. అయ్యో పాపం, పదవే రంగమ్మత్త లేపుదాం. అయ్యయ్యో, వీడు మన పక్కింటి పంకజం కొడుకే. అదేంటే అలా పడ్డాడు? ఆంటీ, ముందు మాటలాపి కొంచెం నన్ను లేపండి ఆంటీ. ఆ సరే సరే ఉండు. అయ్యయ్యో, అలా ఎలా పడ్డావు బాబు? దెబ్బలేమైనా తగిలినాయా? ఆ లేదులే ఆంటీ, చిన్న చిన్న దెబ్బలే. దయచేసి మా అమ్మతో చెప్పమాకండి ఆంటీ. అయ్యయ్యో, ఎంత మాట, మేమెందుకు చెబుతాం బాబు, చెబితే మేము మళ్ళీ కొడుతుందేమో. మేం చెప్పంలే, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, సరేనా? సరే thanks aunty, చెప్పమాకండి సరేనా? అది దొరికాడు. లేకపోతే మొన్న పక్కనున్న కొట్టుకెళ్ళి చక్కెర తీసుకురా పోరా అంటే నేనెందుకు తేవాలి, నేను వెళ్ళను అన్నాడు. ఇప్పుడు చూడు ఏం చేస్తాను నేను. పోనీలే వదిలేవే రంగమ్మత్త, పాపం. పాపమా పిత్తులొద్దేపమా. ఏంటదినా ఇలా వచ్చారు? అయ్యో, నీకింకా విషయం తెలిసినట్లేదే పంకజం. ఏమైంది వదినా? మీ సాయిగాడు పొద్దున బండేసుకుని ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాడు అనుకున్నా, ఎదురే ఒక లారీ వచ్చి గుద్దిందే.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది ఎవడి పని వాడు చేస్తే. పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మనం చేయక ఇంతకు మించింది ఏముంది? ఎవడి పని వాడు చేస్తే అసలు భయం ఉన్నట్టు.
వాడు అసలు నాకు చెప్పనే చెప్పలేదు. ఎక్కడున్నావురా అంటే కాలేజీలో ఉన్నా అని చెప్పాడు ఇప్పుడే. నేను చెప్పాను స్పీడ్గా వెళ్ళమాకరా, చిన్నగా వెళ్ళని. ఇప్పుడంటే ప్రమాదం తప్పింది కాబట్టి సరిపోయింది. టీవీల్లో ఎన్ని చూడట్లేదే మనం. అసలే నీకు ఒకగానొక్క కొడుకు, జాగ్రత్తలు చెప్పుకోవాలని తెలియదా పంకజం? పిల్లాన్ని చూస్తే నా ప్రాణం అల్లాడిపోయిందనుకో, మొహం అంతా కందిపోయింది. బండి కింద పడిపోయాడు పిల్లాడు. నేనే వెళ్ళి చకచకా బండి లేపాను. చిన్న చిన్న దెబ్బలే కాబట్టి సరిపోయిందమ్మా. ఏదైనా జరిగింటే జీవితాంతం నీ కడుపు కోతేగా. ఎదవ వస్తాడుగా రాని, వాడికి అసలు బండి కొనివ్వడమే తప్పు. చెప్పినందుకు thanks వదినా, ఇంటికి వస్తాడుగా, నేను వాడి పని చెప్తాను. సరేనమ్మా పంకజం, జాగ్రత్త. ఇక మరి మేం వెళ్ళొస్తాం. సరే వదిన గారు, అప్పుడప్పుడు వస్తూ ఉండండి.
అది లెక్క. ఇప్పుడు నా కడుపు చల్లబడింది. ఆ సాయిగాడికి ఉంటుంది చూడు సాయంత్రం. లేకపోతే నా మాటే వినడా? కొట్టుకాడికెళ్ళి చక్కెర తెస్తే అరిగిపోతాడా నాకు? అంతే ఉండాలి.